రంగా, ఆ స్టాండ్ తీసుకురా. రంగా, ఆ స్టాండ్ తీసుకురా. నీ దాంట్లో లైవ్ ఏంది?
నా దాంట్లో
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన SK Viharis టీవీ ఛానల్లో లైవ్ వస్తుంది. హ్యాపీ శ్రీరామనవమి. అందరూ దయచేసి చూసి సంతోషంగా లైక్, షేరు, కామెంట్ చేస్తూ ఉంటే మాకు మీరు చేసే పని బట్టి, అంటే లైక్ చేయడానికి, సబ్స్క్రైబ్ చేయడానికి ఒక మెసేజ్ పెడితే ఇంకా కొత్త కొత్త చేద్దామా అని ఇంట్రెస్ట్ వస్తుంది.
ఒరే, ఎక్కువసేపు పెట్టకుండా
కాబట్టి అందరూ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఈ స్టాండ్ ఇట్లా పట్టుకుందిరా, ఇట్లా పట్టుకుందిరా. ఇదన్నా పట్టుకో, ఇదన్నా పట్టుకో.
నువ్వు చెప్పేదన్నా బాగా వస్తుంది ఇప్పుడు.
ఆహా, కాదు, స్టాండ్ పెడదామని.
కాదు, నువ్వు ఒకటి వీడియో అయితే ఇక్కడ చెప్తా. మళ్ళీ మొబ్బు అయితే పనికి రాదు.
రెడీ
రెడీ.
ఫ్రెండ్స్, ఈరోజు మనము శ్రీరామనవమి జయంతి సందర్భంగా మనం డోన్ కొండకు వచ్చినాము. ఇక్కడ నుంచి లైవ్ ఇస్తున్నాము. ఇక్కడ జరిగే ప్రతి కార్యక్రమము మేము లైవ్ రూపంలో పెడతాం కాబట్టి మీరు చూస్తూ ఉండండి. బాయ్.
మళ్ళీ మళ్ళీ ఏం చేస్తాము?
ఫ్రెండ్స్, మీరు చూసి ఆనందపడవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే చూడని వాళ్ళు కూడా ఈ కొండ చూసి ఇక్కడ ఆంజనేయ స్వామి బాగా చాలా పెద్దగా ఉంది.
ఒరే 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 ఒరే,
ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే డోన్కొండ ఇప్పుడు లైవ్లో డైరెక్ట్ చూడొచ్చు ఫ్రెండ్స్. అదో చూడండి ఫ్రెండ్స్, టౌను మా మామ అదో.
అది కాదురా, లైవ్ పెట్టినప్పుడు ఇవన్నీ పెట్టవు ఇక్కడ కూడా.
హలో ఫ్రెండ్స్, డోన్ కొండ కదా, చాలా పెద్దగా ఉంది చూడండి.
మళ్ళా మళ్ళా స్టార్ట్ చేసి.
ఫ్రెండ్స్, అదే ఇది టౌను. ఇక్కడ చుట్టూ పచ్చగా ఉంటుంది, మళ్ళీ కొండలు ఉంటాయి. అదే విధంగా ఇక్కడ ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా మేము కొండ మీదకి రావడం జరిగింది. ప్రస్తుతం కొండ మీదనే ఉన్నాము. అదో విగ్రహం ఆంజనేయ స్వామి ఇలా ఉంటుంది. పక్కన సూర్యుడు కూడా ఉంటాడు. అదో ఈ విధంగా ఫ్రెండ్స్, అదో ప్రస్తుతము లొకేషను పచ్చదనంతో ఎలా ఉంది చూడు ఫ్రెండ్స్. స్వేచ్ఛ గాలి.
నీ రామశిల్క కడుతుంది.
హలో, నువ్వు ఉంటే నేను వరకు ఉండు, లేదంటే బండి పెట్టుకో, లేదంటే పోతా పో. ఆడబెట్టు మళ్ళీ టీ స్టాల్ కాడ.
ఈ సెక్షన్.
ఫ్రెండ్స్, హ్యాపీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఎవరు పోతున్నారు పొద్దుమూకులు కామెంట్ ఉంటుందంటే. హాయ్ ప్రమేష్, ఎన్నిసార్లు చెప్పినా రన్నింగ్ కామెంట్ చేయొద్దురా అని. అయిపోయినా పరమేష్? అయిపోయినా?
అదే పడుతుంది. మాటలు చాలా మంచిగా మాట్లాడు.
అట్టందుకే ఎక్కువసేపు చెప్పొద్దని. డే టైంలో కాబట్టి అంటే పగులు కదా, చీకటి పడితే బ్లర్ అయిపోతుంది.
కానీ
సాయిబాబా ఏమన్నా కదా, సాయిబాబా గుడిది అంటే సార్
దేవాలయంలో వాహనాలు ఈరోజు డైరెక్ట్గా ఏముండకూడదు దేవాలయం. ఏంది ఇక్కడ పోటీ చేసినాము.
ఆ? ఇది.